నమస్తే అండి. తోట దగ్గర కంచె వేస్తున్నామని చెప్పాము కదా, ఇది రెండో part Munni garden and vlogs. ఇక్కడ చూడండి, ఇలా కడ్డీలన్నీ కట్టుకున్నారు చూడండి. ఇలా అన్నీ ఇవన్నీ కట్టుకున్న తర్వాత ఇక్కడికి రండి. ఇలా ఇక్కడ చూడండి, ఇలా అన్నీ ఇవి పాలిష్ బండలు, గ్రానైటు పాలిష్ అలా అన్నీ ఇలా వేసుకొని ఇందులో ఆయిల్ అనేది వేసుకుంటారు చూడండి. ఎందుకంటే సిమెంటు కరుసుకోకుండా ఆయిల్ అనేది వేశారు. వేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇలా ఇక్కడ కడ్డీలు కట్టుకున్నారు కదా, అవి వచ్చేసి ఇక్కడ ఇలా అన్నీ అమర్చుకుంటారు. ఇలా అమర్చుకున్న తర్వాత ఇక్కడ సిమెంట్ కలిపి వేసుకున్నారు కదా, ఈ సిమెంట్ అనేది దాంట్లో వేస్తారండి. ఇవన్నీ అమర్చుకున్న తర్వాత సిమెంట్ వేస్తారు. చూద్దాం ఎలా వేస్తారు అనేది నాకు కూడా ఐడియా లేదు, వేసేటప్పుడు చూద్దాము. ఇలా మొత్తం కడ్డీలన్నీ పెట్టేసిన తర్వాత చూడండి, ఇలా సిమెంట్ ఇలా కంకర సిమెంటు కలిపి వేశారండి. అవి వేసుకోవాలి. అన్నీ వేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇలా వేసిన తర్వాత అంతా చాకు తీసుకొని లోపలికి కొరుతున్నారు. ఇలా మీకు ఎవరికైనా కావాలంటే పోళ్ళు వీళ్ళ దగ్గర రెడీమేడ్ దొరుకుతాయండి. లేదా ఇలా మెటీరియల్ అంతా మనమే ఇస్తే పోల్కు వంద రూపాయలు తీసుకుంటారు. ఇలాగైనా చేయించుకోవచ్చు. లేదా మనం చేయించుకోవడానికి ఇబ్బంది ఉందంటే వీళ్ళ దగ్గర రెడీమేడ్ కూడా దొరుకుతాయి. ఒక రేటు చేసి ఇస్తారు, తీసుకొని కంచె వేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇక్కడ తోట అండి, తోట కాబట్టి శబ్దాలు ఎక్కువే ఉంటాయి. మీకు నా మాటలు క్లారిటీ ఉండొచ్చు, లేకపోవచ్చు. వీళ్ళు పని చేస్తుంటారు కదా, కాబట్టి శబ్దాలు వస్తుంటాయి, ఏమనుకోవద్దండి.
తర్వాత ఇలా పైన ఫినిషింగ్ ఇస్తున్నారు. ఇలా అన్ని ఫొల్లు ఇక్కడ పేర్చుకునేటివి వేసేసారండి. తర్వాత ఇవి ఆరేంత వరకు అక్కడ చూసారు కదా, ఇక్కడ మళ్ళీ కడ్డీలన్నీ కట్టుకుంటారు. కట్టుకున్న తర్వాత ఇవి ఆరినాక ఇవి తీసేసి మళ్ళా పక్కన వేసుకుంటారు. ఇలా మొత్తము ఎన్ని కడ్డీలు, రెండు వందల ఫొల్లు తయారైనంత వరకు ఇలా చేస్తూనే ఉంటారు. తయారైన తర్వాత మళ్ళీ కంచెకు గుంతలు కొట్టి ఇవి ఇలా అన్నీ చేసుకుంటారు. ఈ వీడియో వచ్చేసి part -two అండి. వన్ వీడియో ఉంది, పార్ట్ వన్ వీడియో, అది చూస్తే మీకు పార్ట్ టూ అనేది అర్థమవుతుంది. ఈ వీడియో ఎంతో కొంత మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ప్రయాణం చేసే వాళ్ళందరూ క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని కోరుకుంటున్నాను. బాయ్.